మీలో ఎంతమంది యేసు ప్రభు ద్వారా స్వస్థత పొంది, స్వస్థత అంటే మోకాళ్ళ నొప్పులు మోచేతి నొప్పులు కాదు, స్వస్థత అంటే బైబిల్ పరిభాషలో ఆత్మస్వస్థత. శరీర స్వస్థత వేరు, ఆత్మస్వస్థత వేరు. రక్షణ పొందిన ప్రతి బిడ్డ పాపము నుండి విడుదల పొందినవాడు అవుతాడు. రక్షణ పొందడం అంటే సరదాగా పెళ్ళికి బాప్తిసం తీసుకోవడం కాదు. చాలామంది చూసారా దేనికి తీసుకుంటారు బాప్తిస్మం? పెళ్ళికి బాప్తిసం తీసుకోమని బైబిల్ ఎక్కడైనా ఉందా? లేకపోయినా పెళ్ళికి తీసుకుంటారు. ఏంటో మరి అదే అదేమి ఆచారమో నాకు అర్థం కాలేదు. బాప్తిస్మం ఎందుకు? మారు మనస్సుతో కూడిన బాప్తిస్మమే బైబిల్ చెబుతోంది. మారు మనస్సు దేనికి? అపరాధముల చేత పాపముల చేత మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనం నుంచి మీరు చదివితే మీకు అక్కడ కనబడుతుంది. సరే, ఇప్పుడు ఈ బాప్తిస్మం అనగా మారు మనస్సు. మారు మనస్సు అనగా పశ్చాత్తాపంతో మొదలవుతుంది. దానికి ముందు వాక్యం వినాలి. వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. రైట్. సో ఎవరైతే ఇలా మారు మనస్సు పొంది బాప్తిస్మం పొందారో వాళ్ళు క్రీస్తులో తమ ప్రతి పాపాన్ని కడిగేసుకుని పవిత్రీకరించబడి పరిశుద్ధపరచబడి నిర్దోషులుగా యథార్థవంతులుగా ఆయన కళ్ళ ముందు నిలబడి ఆయన ఆరాధిస్తున్న పరిశుద్ధుల గుంపులో, ఆయన ఆరాధిస్తున్న పరిశుద్ధుల సమూహంలో ఇప్పుడు పరలోకానికి వెళ్ళిపోవటానికి సిద్ధపడిన గుంపులో ఉంటారు. సిద్ధపడ్డ కన్యకల మాదిరిగా వాళ్ళు Happy Christmas అనడానికి అర్హులు. వాళ్ళు మెర్రీ క్రిస్మస్ అనడానికి అర్హులు. సిద్ధపడిన వారు అర్హులు, సిద్ధపడని వారు అర్హులు కారు. ట్రీట్మెంట్ చేయించుకున్న వారు డాక్టర్ వచ్చినందుకు ఆనందపడటానికి అర్హులు. డాక్టర్ గారు వచ్చారు, ట్రీట్మెంట్ చేశారు, నా రోగం ఏమైంది? తగ్గిపోయింది, దేవా నీకు స్తోత్రము. డాక్టర్ గారిని పంపించినందుకు నీకు స్తోత్రము. ఆ పరమ వైద్యుణ్ణి పరలోకం నుంచి భూలోకానికి ఈ పాపి అనే రోగి కోసం పంపించినందుకు, ఈ పాపం అనే రోగంతో బాధపడుతున్న నన్ను స్వస్థపరచడానికి పంపించినందుకు నీకు స్తోత్రము. అందుకని ఆయన పుట్టినందుకు నేను ఆనందపడుతున్నాను అని చెప్పటంలో ఒక అర్థం ఉంది. ఇప్పుడు మీరు చెప్పండి, నాకు కరెక్ట్ ఆన్సర్ ఇవ్వాలి. మీలో ఎంతమంది యేసుక్రీస్తు ద్వారా స్వస్థపరచబడి క్రిస్మస్ జరుపుకుంటున్నారు? ఇంకా బురదలో ఉన్నావా? ఇంకా బురదలోనే ఉంటే నువ్వు స్వస్థపరచబడినట్ట? ఎప్పుడైతే క్రీస్తునందు ఉన్నావో నువ్వు నూతన సృష్టి. క్రీస్తు యేసునందు ఉన్నవారు ఎవరట? నూతన సృష్టి. నువ్వు నూతన సృష్టిగా మారావు అంటే you are eligible to celebrate the Christmas. నువ్వు అలా లేకపోతే నువ్వు you are not eligible.